Hello
Hello
hello Venkatesh sir మాట్లాడేది? వెంకటేష్ సార్ మాట్లాడేది?
అవును, ఎవరు?
పెండింగ్ ఉందా సార్? ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి మాట్లాడు. కార్డ్ పేమెంట్ పెండింగ్ ఉందా?
ఎవరు మాట్లాడేది?
ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి.
అరే ఆర్బీఎల్ బ్యాంక్ మంచి పేరు ఉంటుందా లేదా?
నా పేరు ప్రదీప్ రెడ్డి. ప్రదీప్ రెడ్డి ప్రదీప్ రెడ్డి.
ప్రదీప్ రెడ్డి, ఆ కార్డ్ నెంబర్ చెప్పు ఒకసారి.
Card number zero double six double zero five.
మళ్ళీ చెప్పు.
Six double zero five.
Six double zero five సీసీయా PL? ఇది పిఎలా సీసీయా?
కొంచెం లైన్లో ఉండు, కొంచెం లైన్లో ఉండు సార్, ఒకసారి మాట్లాడాలి కస్టమర్.
హలో
హలో,
సార్, వెంకటేష్ గారా?
అవును, ఇంతకుముందు మాట్లాడింది ఎవరు?
సార్ ఇతను ఏజెంట్ అండి, ఫీల్డ్ ఏజెంట్ అండి.
ఏజెంటా?
చెప్పండి.
కస్టమర్తో మాట్లాడే తీరు అదేనా? ఏ బెదిరిస్తుండు మనిషిని.
అదే
అంటే ఆర్బీఎల్ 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 అంత పెద్ద తోప ఏంది బెదిరియనికి?
బెదిరిస్తున్నారా? లేదు లేదు, చెప్పండి సార్ ఇది.
ఆయన మాట్లాడే తీరు ఎట్లుంది?
లేదు.
ఆయన మాట్లాడే తీరు ఎట్లుంది? బెదిరించి కూడా మాట్లాడుతుండు కస్టమర్. ఏమనుకుంటుండు ఆయన? ప్రదీప్ రెడ్డి అయితే పికుడాడు ఏంది? మంచి మాట్లాడాలి కస్టమర్తో, మంచి మాట్లాడాలా ఏంది అని ఒక పద్ధతి ఉంటుంది.
హలో
డిఆర్ఏ చేయలేదా? నేర్పించలేదా డిఆర్ఏలా?
సార్, వాళ్ళు కొత్తగా జాయిన్ అయి ఉన్నారు.
అదే కొత్తగా జాయిన్ అయితే నేర్పియాలా? ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు కాల్ చేయాలి మీరు అతనికి.
ఓకే సార్, ఇది ఇది ఎలా సార్? ఇది మీకు లోన్ పేమెంట్ పెండింగ్ ఉంది కదా ఇది.
అది పిఎలా సీసీయా అని అడిగాను నేను అతనికి.
సార్
పిఎలా సీసీయా?
ఇదా?
పిఎలా సీసీయా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని కూడా. మీ పేరేంది?
బిఎల్ కాదు ఇది, ఇది మామూలు క్రెడిట్ కార్డు పైన తీసుకుంటారు కదా లోన్ ఇది.
అదే పిఎలా?
సీసీ కాదు ఇది.
కార్డ్ నెంబర్ కార్డ్ నెంబర్ చెప్పండి.
అవును సార్. పిఎల్ కాదు ఇది, కార్డు కాదు ఇది,
సరే, నంబర్ అయితే ఉంటుంది కదా, అకౌంట్ నెంబర్ అయితే ఉంటుంది కదా.
బేస్డ్ లోన్ ఇది.
నంబర్ చెప్పండి, నంబర్ చెప్పండి.
Triple zero seven four double seven eight triple zero one zero two one.
Okay, అదంతా అవసరం లేదు కానీ ఆరు ఫోర్ సిక్స్ డిజిట్స్ చెప్పండి లాస్ట్కి.
సార్
సిక్స్ డిజిట్స్ చెప్పండి లాస్ట్కి, ఆరు డిజిట్స్ చెప్పండి, ఆరు digits.
two one nine seven nine zero.
Okay, మన ప్రిన్సిపల్ ఎంత ఉంది?
ప్రిన్సిపల్ వచ్చేసి seventy seven thousand two eighty five.
పాష్ ఎంత ఉంది?
సార్ ఇది eighty six thousand two one zero.
పాష్ Posh posh.
ఇప్పుడు నేను చెప్పింది process sir seventy seven thousand two eight five. Stock total outstanding వచ్చేసి eight six two one zero.
Okay, మీ Okay, మీ దగ్గర ఇది దీనికి సంబంధించి మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా? లాస్ట్ మంత్ మాట్లాడింది ఏజెన్సీలో నేను ఏం మాట్లాడినాను ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా మీ దగ్గర? ఫీడ్బ్యాక్ ఏముంది?
సార్ ఇది నేను రికవరీ సార్, ఏజెన్సీకి నాకు సంబంధం లేదు ఇది.
నా నా నాకు తెలుసండి, రికవరీలో ఉందా ఏజెన్సీలో ఉందా నాకు తెలుసు. నాకు తెలియదా? నాకు ఆల్రెడీ మెసేజ్ వస్తుంది, మెయిల్ వస్తుంది. అదే మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా. లాస్ట్ టైం నేను ఏజెంట్ ఏజెంట్తో ఏం మాట్లాడినా, ఏజెంట్ నాతో ఏం మాట్లాడింది, మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా.
సార్ నా దగ్గర ఎటువంటి ఫీడ్బ్యాక్ లేదండి ఇది.
ఓకే, ఎలాంటి ఫీడ్బ్యాక్ లేదా? దీన్ని నేను సెటిల్మెంట్ చేపిస్తా అన్నాను, చెప్పండి.
ఓకే,
సెటిల్మెంట్ మీరు ఎంతలో చేపిస్తారు? ఇప్పుడు రైట్ ఆఫ్లో ఉందా? మళ్ళీ ఏడుంది అకౌంట్ నాది? ఏ స్టేజ్లో ఉంది?
ఇది రైట్ ఆఫ్కి వచ్చింది సార్, ఇప్పుడు రైట్ ఆఫ్కి వచ్చింది ఇప్పుడు చెప్పినా కదా.
ఓకే, రైట్ ఆఫ్ రైట్ ఆఫ్లో ఉంది కదా, చెప్పండి నాకు సెటిల్మెంట్ ఎంతలో ఇవ్వగలుగుతారు ఏంది చెప్తే దాన్ని బట్టి నేను సెటిల్మెంట్ చేపిస్తాను.
ఓకే సార్, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. థర్టీ వన్ థౌజండ్కి ఇది సెటిల్మెంట్ అయిపోతుంది సార్. ఇది
థర్టీ వన్ థౌసండ్ ప్రిన్సిపల్ ఎంత ఉంది?
seventy seven thousand two eighty five sir.
లేదండి, థర్టీ వన్ థౌసండ్ నేను ఇవ్వలేను. దీన్ని ఒక పని చేయండి మీరు, ఈ మంత్ దాకా హోల్డ్లో పెట్టుకొని నెక్స్ట్ మంత్ అది చేసేయండి. ఏం చేస్తారు? వేరే ఏజెన్సీకి ఇచ్చేయండి. కాదు, ఇది ఇప్పుడు రైట్ ఆఫ్లో ఉన్న అకౌంట్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే ఎట్లా అండి? మీరు
సార్ ఇది ఫార్టీ పర్సెంట్ సార్, మేము చెప్పింది ఫిఫ్టీ కాదు.
మీరు క్యాల్కులేట్ చేయండి ఒకసారి.
మీరు తీయండి, క్యాలిక్యులేటర్ తీయండి.
నేను క్యాల్కులేట్ చేసి చెప్తున్నా నేను. ప్రిన్సిపల్ ఎంత ఉందండి నాది?
ఏం seventy seven thousand two eighty five.
ప్రిన్సిపల్ ఎంత? Sixty thousand Sixty ఉంది, సిక్స్టీ ఉంది నా principal. Sixty two thousand correct చెప్పాలంటే.
సెవెంటీ సెవెన్ థౌసండ్ ఉంది.
సెవెంటీ సెవెన్ థౌసండ్ ఉందా?
Seventy seven thousand two hundred and eighty five rupees ఉంది.
ఓకే, అంతుందా? లాస్ట్ అంటే థర్టీ ఫైవ్ అంటే మీరు అదే అంటున్నారు కదా, fifty percent.
Thirty one thousand sir, forty percent.
Okay సరే, మీరు నాకు ఒక పని చేయండి, పన్నెండు వేల రూపాయలు అవుతుందా చెప్పండి, చేపించేద్దాం. ట్వెల్వ్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్
పన్నెండు వేలకా? పన్నెండు వేలకి ఇది ఎప్పటికీ రాదు సార్ మీకు ఇది.
ఆహా, ఇప్పుడు మీరు ఇవ్వగలుగుతారా లేదా చెప్పండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాలే. కానీ
రాదు సార్ అది పన్నెండు వేలకి.
రాదా? ట్రై చేయండి, మీ మేనేజర్తో మాట్లాడండి ఒకసారి. మేనేజర్తో ఎవరితో మాట్లాడి అటు ఇటు వెయ్యి వెనక ముందు వెనక ముందు పర్లేదు చెప్పండి నాకు. ఒకవేళ అయితే రైట్ ఆఫ్లో అకౌంట్ ఉంది, ఏమవుతుంది దీనికి? రైట్ ఆఫ్లో రేపటికి వి జీరో వి వన్కి పోతుంది, ఏమవుతుంది దీనివల్ల?
ఓకే సార్, ఇది నేను మాట్లాడి వస్తే మీకు చెప్తాను సార్ ఇది.
మీరు మా మాట్లాడి చెప్పండి, లాస్ట్ లాస్ట్ ఎంత అవుతుంది అది చెప్పి, ఒకవేళ తక్కువ అయితే నాకు చెప్పండి, మనం క్లియర్ చేద్దాం. ఓకేనా? కొంచెం అతనికి అతనికి కస్టమర్తో మాట్లాడి నేర్పియండి ఆ పర్సన్కి, ప్రదీప్ రెడ్డికి.
Okay sir.
हेलो।
हेलो।
श्री साईं जी से बात हो रही
हाँ
है सर? ये आपका ना कुछ अमाउंट जो था, ये पेमेंट क्यों नहीं कर रहे हो?
भाई, अमाउंट था लेकिन किधर का था, कौन सा था और किसका था?
राम फिनकॉर्प से अमाउंट लिया था आपने, आपका लोन अमाउंट बता देता हूँ मैं। आप भूल गए क्या लेके?
पहले तो नाम तो बताओ ना अपना भाई।
करण राजपूत बात कर रहा हूँ सर।
यार एक बात बोलूं,
हाँ जी जी।
एक बात बोलता हूँ, ठीक है?
हाँ जी हाँ जी।
अभी ना देखो, अभी मैं शांत हूँ, ठीक है? समझ में आ रहा?
तो आप शांति रहे, शांति रहिए ना, क्या दिक्कत है शांति में?
हाँ ठीक है, ठीक ठीक है, सुनो बात को, समझो बात को, ठीक है?
हाँ जी हाँ जी।
मैं शांत हूँ तो इसका मतलब ये नहीं कि आप मुझे परेशान करें।
हम्म, नहीं सर।
हम्म
तो सर क्या इशू है, इशू बताइए। आपका पेमेंट सिर्फ अठारह हजार छः सौ जमा हुआ है यहाँ पे।
ठीक है यार, राम फिन से बात कर रहे हो ना?
हाँ जी हाँ जी।
एक एक बात बोलो, आपके पास राहुल करके कोई बंदा है, अपने आप को मैनेजर बोलता है,
हाँ जी। हाँ मैंने है नहीं वो बस।
है ना?
हाँ।
है क्या?
नहीं नहीं, मैनेजर नहीं है।
कौन है फिर? राहुल है कौन?
एग्जीक्यूटिव है सर।
हाँ
हमारे बैंकर हैं सर, राहुल सर।
हाँ, वही तो बैंकर ही है ना यार। अरे मेरी जान, मैं सेटलमेंट लेके तकरीबन चार दिन हो रहा, ऑलरेडी एक पेमेंट हो चुका, एक पेमेंट पेमेंट पेंडिंग है, नेक्स्ट मंथ का ड्यू डेट है बीस तारीख का।
हम्म।
आप लोगों के पास अपडेट नहीं होता है यार?
अच्छा जी। वो सर, ओके सर, ये ना मंथ एंड में अपडेट होता है, तीस तारीख को अपडेट होगा कल।
हाँ यार, जब मैं सेटलमेंट लेटर ले चुक ले चुका हूँ, ऑलरेडी एक पेमेंट हो चुका है, साढ़े बारह साढ़े बारह हज़ार का बात हो चुका है, लेटर भी रेस कर दिया है राहुल ने, जो अपना डोमिन से, डोमिन है ना, वो मैनेजर है ना आपका बैंकर, हाँ वो बंदे ने कर दिया हूँ, ऑलरेडी एक पेमेंट भी कर चुका हूँ, अगला महीने का बीस तारीख का डेट दिया हुआ है मुझे।
हाँ जी हाँ जी।
अरे यार वो, वो डेट तो आन देना है यार, अभी मैं कुछ बोलूँगा तो बुरा मानोगे।
ओ
हाँ, आप लोगों के पास कोई अपडेट नहीं रहता है? हाँ, क्या फ़ायदा बोलो फिर वहाँ पे क्या अपडेट है यार?
हाँ जी, रहता है सर।
अभी देखो आ, मेरा इतना बड़ा, अभी मैं क्या करता हूँ मालूम, ये सेटलमेंट लेटर लेके आर बी आई को डालता हूँ मैं, सेटलमेंट होने के बावजूद भी ये लोग परेशान कर रहे हैं करके।
Okay sorry sir.
यार इसमें आप लोगों का जो एजेंसी है ना, वो एजेंसी की वाट लग जाती है और राहुल का वाट लग जाती, जो मैनेजर है। ऐसा मैं टोकूंगा से एक्सलेशन मालूम है, मैं प्रो मैक्स हूँ मैं, उसमें से एक्सलेशन डालने में ऐसा डालता हूँ सौ हज़ार वर्ड्स का कि सामने वाला डर जाना।
Sorry sir, sorry.
ठीक है यार, वो पहले वो राहुल से बात कर लेना, मैं ये करता हूँ, ठीक है? तो अभी तो छोड़ रहा हूँ, वहाँ पे D N D mention करो, डी एन डी मेंशन करो या डी एन सी मेंशन करो।
Okay sir, okay, thank you. Okay sir, D N D कर दे रहा हूँ।
हाँ, डी एन डी कर दो, ठीक है? चलो, राइट यार।
ओके सर.